హలో హాయ్ అండి, అందరికీ ఈద్ ముబారక్, Ramzan పండగ శుభాకాంక్షలు. అయితే ఈరోజు ముస్లిం సోదరులకు నచ్చే గ్రీన్ కలర్తో మనము రెసిపీని చేద్దాము. అది కూడా ఒకే ఒక చిన్న మామిడికాయతోని రెండు రకాల రెసిపీస్ చూపిస్తానండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తీసుకోగలిగే రెసిపీస్ అండి. ఇక లేట్ చేయకుండా చూసేద్దాము. మరి అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ముందు మామిడికాయను పీలర్తో పొట్టును సపరేట్ చేసేసేయాలి. నేనైతే మామిడికాయ పొట్టును పడేయట్లేదండి, కడిగి ఆరబెట్టాను. దాంతో కూడా ఒక రెసిపీ చేసి చూపిస్తాను. మరి మీకు ఇలాంటి రెసిపీస్ కావాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పొట్టు తీసిన తర్వాత మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోలలో అన్ని యూస్ఫుల్ రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి లుక్ వేసేసేయండి. అవి మీకు నచ్చితే ఒక లైక్ పెట్టండి. ఏదన్నా సజెషన్ ఇవ్వాలంటే ఒక కామెంట్ ద్వారా చెప్పండి. ఇంకా ముందు ముందు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అని కూడా నాకు ఒక కామెంట్ చేయండి. మామిడికాయ ముక్కలను అన్నీ ఈ విధంగా కట్ చేసిన తర్వాత మామిడికాయ టెంక నుంచి కూడా నేను జీడిని సపరేట్ చేస్తున్నాను. దీన్ని కూడా కాస్త ఎండలో పెట్టి ఎండపెట్టి దీంతో కూడా నేను ఒక యూస్ఫుల్ అయ్యే వీడియో పెడతానండి. అయితే మీరు కూడా ఇక్కడ నుంచి మామిడికాయ వాడినప్పుడు జీడిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఒకసారి ఎండకు పెట్టేస్తే ఎండిపోతుంది. ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోండి. ఈ జీడితో ఏం చేయాలి ఏంటి అన్నది నేను ఒక వీడియో కూడా పెడతానండి. అప్పుడు చూసి మీరు కూడా అలా యూస్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను ఒకసారి బాగా శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు చాలా తొందరగా ఉడికిపోతాయి. మీరు పండిన మామిడికాయతో కూడా చేసుకోవచ్చు, కచ్చి మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ పెడితే నాకు ఎంతమంది నా వీడియో చూస్తున్నారు అని నాకు తెలుస్తుందండి. చూడండి, మామిడి ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా చేయితో ప్రెస్ చేయగానే చితికిపోవాలి. మామిడి ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగానే అయిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయగానే చితికిపోయేటట్టు అయ్యగానే స్టవ్ బంద్ చేసేయడమేనండి. తర్వాత మామిడి ముక్కలను జాలిగిన్నెలో వేసి నీళ్లను సపరేట్ చేసేసేయాలి. మామిడి ముక్కల నుండి సపరేట్ చేసిన ఈ వాటర్ని కూడా పడేయకుండా ఎలా యూజ్ చేశానో కూడా చూపిస్తానండి. సపరేట్ చేసుకున్న మామిడి ముక్కలను జాలిగిన్నెలో వేసి ఇలా ఒత్తితే గుజ్జు బయటకి వచ్చేస్తుందండి.
ఇలా తీసుకున్న మామిడి గుజ్జును స్టవ్ పై పెట్టి నీళ్లు పోయకుండా వేడి చేసుకోవాలి. కాసేపు ఇలా కలిపిన తర్వాత ఒక చిన్న కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. మీకు తీపి అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే షుగర్ని ఎక్కువ వేసుకోవచ్చండి. నేను కొంచెం పుల్లగా కొంచెం తీయగా కట్టామీటలాగా ఉండాలని షుగర్ కొద్దిగా వేసుకున్నాను. ఈ మామిడికాయలు కూడా చాలా పుల్లగా ఉన్నాయి కాబట్టి మన స్వీట్ కూడా కట్టామీటా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, షుగర్ కరిగిపోయేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత పావు స్పూను బ్లాక్ సాల్ట్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో చాట్ మసాలా కానీ మిరియాలు కానీ కారం పొడిని కానీ వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది జామ్ లాగా పిల్లలకి బ్రెడ్లో పెట్టి ఇస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు ఇప్పుడు గ్రీన్ కలర్ కావాలి కాబట్టి నేను కలర్ని యూస్ చేస్తున్నాను. మీరు వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయొచ్చండి. మీరు వద్దనుకుంటే న్యాచురల్గానే కలర్ లేకుండా చేసేసుకోవచ్చు. ఇలా దగ్గరకు అవ్వగానే స్టవ్ కట్టేసేయాలి, కాస్త చల్లారాలి. నేను మామిడికాయ ముక్కలను ఉడకబెట్టిన వాటర్ని కూడా గిన్నెలో వేసి పెట్టుకున్నానండి. చూసారా ఎంత దగ్గరికి చిక్కగా అయిపోతుందో, ఇంకా చిక్కగా అయిపోతుందండి చల్లారిన కొద్దీ. చూసారా, ఇలా పూర్తిగా చల్లారిపోయింది. మీరు కావాలంటే దీంట్లో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఏమీ యాడ్ చేయలేదండి, ఇలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న మామిడికాయ నీళ్ళను అదే గిన్నెలో వేసుకొని పైనుంచి కొద్దిగా నీళ్ళను కూడా వేసి ఇంకొకసారి కొంచెం ఉడికించుకోవాలి. మీకు కావాలంటే ఇంకాస్త షుగర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. ఎక్కువ ఉడికించే అవసరం లేదండి, లైట్గా ఒకసారి పొంగొస్తే చాలు. అంతే అండి, ఇక స్టవ్ కట్టేసేయడమే. తర్వాత చల్లారనివ్వాలి. తర్వాత ఈ పచ్చి మామిడికాయ స్వీట్లోకి పైనుంచి పుచ్చకాయ పలుకులను వేస్తున్నాను. మీరు కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఈ సమ్మర్లో ముందు ముందు మీకు పిల్లలు ఎంతో ఇష్టంగా అడిగే మంచి మంచి రెసిపీస్ చూపిస్తానండి. మీరే చెప్తారు వావ్ అంటారు. చూడండి, మీరు అలాగే చూపిస్తాను నేను. ఇప్పుడు మామిడికాయ ఉడికించిన నీళ్లను ఈ గ్లాస్లో వేసేసుకోవాలి. మామిడికాయలు ఉడికించిన నీళ్లను తాగితే ఈ సమ్మర్లో మన శరీరానికి చలవనిస్తుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే అండి. తర్వాత అందులో నానబెట్టిన సబ్జా గింజలను కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒంటికి చలవ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందండి ఈ సబ్జా గింజలు. మరి ఈ 2 recipes ఎలా ఉన్నాయో మీరు ఒక కామెంట్ పెట్టండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. అంతే అండి, ఇక పచ్చి మామిడికాయతో స్వీటు జ్యూసు చేసి చూపించాను. మరొకసారి అందరికీ ఈద్ ముబారక్, Ramzan శుభాకాంక్షలు.